ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇప్పుడు అన్ని సౌకర్యాలు, మందులున్నాయని, అవసరమైతేనే సీజరియన్ ఆపరేషన్లు చేస్తున్నారని జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి అన్నారు. గవర్నమెంట్ ఆసుపత్రికి వస్తే ఎలాంటి డబ్బులు ఖర్చు చేయాల్సిన అవసరం లేదని, ప్రభుత్వ ఆసుపత్రుల సేవలను వినియోగించుకోవాలని కోరారు. ప్రభుత్వ ఆసుపత్రులలో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయని, గతంలో లాగా లేవని అన్నారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మంగళవారం జిల్లా కలెక్టర్ నారాయణరెడ్డి నల్గొండ మండలం గట్టుకింది అన్నారం గ్రామాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. జిల్లా కలెక్టర్ గ్రామం మొత్తం కలియతిరిగారు. పాఠశాల ప్రక్కన పెంటకుప్ప ఉండటాన్ని గమనించి సంబంధిత వ్యక్తిని అప్పటికప్పుడే పిలిపించి వారం రోజుల్లో పెంటకుప్పను తీసివేయాలని ఆదేశించారు. గ్రామం మధ్యలో మురికి నీరు రోడ్డుపైన ప్రవహిస్తుండటాన్ని గమనించిన జిల్లా కలెక్టర్ తక్షణమే సోక్ పిట్ల నిర్మాణాన్ని చేపట్టాలని పంచాయతీ కార్యదర్శి సాయి చరణ్ కుమార్, ఏపీఓ స్ఫూర్తిని ఆదేశించారు. అక్కడక్కడా రోడ్లపై వర్షపు నీరు నిలిచి ఉండటాన్ని గమనించిన జిల్లా కలెక్టర్ తక్షణమే మొరం లేదా మట్టి వేయించి నీరు నిల్వ ఉండకుండా చూడాలని గ్రామ ఇన్ఛార్జ్ అధికారి, మిషన్ భగీరథ అసిస్టెంట్ ఇంజనీర్ షఫీయుద్దీన్ను ఆదేశించారు. గ్రామంలోని కొన్ని ఇళ్లకు మిషన్ భగీరథ తాగునీరు రావడం లేదని ప్రజలు కలెక్టర్ దృష్టికి తీసుకురాగా గ్రామం మొత్తాన్ని తిరిగి తాగునీటిని తనిఖీ చేయాలని, తాగునీరు రాని ఇళ్లకు తాగునీరు వచ్చేలా చర్యలు తీసుకోవాలని ఆయన ఆర్డబ్ల్యూఎస్ అసిస్టెంట్ ఇంజనీర్ను ఆదేశించారు. దోమలు వ్యాప్తి చెందకుండా స్ప్రే చేయించాలని అన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గ్రామంలోని ప్రాథమిక పాఠశాలను తనిఖీ చేసి విద్యార్థులతో మాట్లాడారు. ఆచార్య జయశంకర్ జయంతి సందర్భంగా ప్రొఫెసర్ జయశంకర్ చిత్రపటానికి పూలమాల వేసి ఉండటాన్ని గమనించిన జిల్లా కలెక్టర్ విద్యార్థులతో ఆచార్య జయశంకర్ జయంతిని ఎందుకు జరుపుకుంటున్నామని, ఆచార్య జయశంకర్ ఎవరని అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ పాఠశాలలో కేవలం 15 మంది విద్యార్థులు మాత్రమే ఉండడం పట్ల విద్యార్థుల సంఖ్యను పెంచేందుకు ఉపాధ్యాయులు ఇల్లిల్లు తిరిగి తీసుకురావాలని సూచించారు. పక్కనే ఉన్న అంగన్వాడీ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ తనిఖీ చేసి అక్కడ పిల్లల సంఖ్య, పిల్లలకు పెడుతున్న ఆహారం వివరాలను, అదేవిధంగా గర్భిణీ స్త్రీలు, బాలింతలు వారికి అందిస్తున్న పౌష్టికాహారం వివరాలను అడిగి తెలుసుకున్నారు. జులైలో ఎన్ని కాన్పులయ్యాయని, ఈ నెలలో ఎంతమంది కాన్పుకు ఉన్నారని పక్కనే ఉన్న ఆశా కార్యకర్త ద్వారా అడిగి తెలుసుకున్నారు. గత నెల 3 ప్రసవాలు కాగా ఈ నెలలో ఒకరు ఉన్నారని ఆశా తెలిపారు. గత నెలలో ఇద్దరు ప్రైవేటు ఆసుపత్రికి ప్రసవానికి వెళ్లగా ఒకరు మాత్రమే ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చారని ఆశా తెలుపగా, ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్లు సరిగా పరీక్షించరని అక్కడున్న మహిళలు ప్రభుత్వ ఆసుపత్రులపై అపనమ్మకం వెలిబుచ్చగా ఇందుకు జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రస్తుతం ప్రభుత్వ ఆసుపత్రుల్లో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయని, గతంలో లాగా లేవని, కాన్పుల కోసం ప్రైవేట్ ఆసుపత్రికి వెళితే డబ్బు ఖర్చుతో పాటు ఆపరేషన్ వల్ల ఆరోగ్యం పాడవుతుందని, సాధారణ ప్రసవాలు జరిపేందుకే కృషి చేయాలని, ప్రభుత్వ ఆసుపత్రిలో ఎలాంటి డబ్బు ఖర్చు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని, అందువల్ల ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రులు సేవలను వినియోగించుకోవాలని చెప్పారు. ఉదాహరణకు 100 ప్రసవాలు జరిగితే అందులో 65 ప్రసవాలు ఆపరేషన్ల ద్వారా జరిగితే 35 మాత్రమే సాధారణ ప్రసవాలు అవుతున్నాయని, ఇందుకు కారణం ఇప్పటి తరం నొప్పులు భరించలేకపోవడం, ఓపిక లేకపోవడం, తల్లిదండ్రులు సైతం పిల్లలు ఇబ్బందులు పడకూడదు అన్న ఉద్దేశంతో సిజేరియన్ చేయిస్తున్నారని, పూర్వకాలంలో అన్ని సాధారణ ప్రసవాలు జరిగేవని, అలాంటిది ఇప్పుడు డబ్బులు ఖర్చు పెట్టి మరీ ఆపరేషన్లు చేయిస్తున్నారని అన్నారు. ప్రస్తుతం ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్లతో పాటు ఐసీయూ, మందులు, అన్ని రకాల సర్వీసులు ఉచితంగా ఇవ్వడం జరుగుతున్నదని, వీటి సేవలను ఉపయోగించుకోవాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా ఒక మహిళ తనకు కొత్తగా పెన్షన్ రాలేదని కలెక్టర్ దృష్టికి తీసుకురాగా ఆగస్టు 15 తర్వాత కొత్త పెన్షన్లు వస్తాయని కలెక్టర్ తెలిపారు. గ్రామానికి బస్సు లేనందున విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలుపగా 3 రోజుల్లో బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తామని కలెక్టర్ హామీ ఇచ్చారు. ఉపాధి హామీ పథకం కింద పనిచేసిన కూలీలకు 3 నెలలుగా కూలీ రాలేదని చెప్పగా వారికి కూలీ డబ్బులు చెల్లించే విధంగా చూడాలని కలెక్టర్ ఆదేశించారు. అనంతరం జిల్లా కలెక్టర్ గొల్లగూడ 2 రిజర్వ్ ఫారెస్ట్లో ఏర్పాటు చేసిన అర్బన్ పార్కును తనిఖీ చేసి అక్కడ మొక్కల పెంపకాన్ని, పార్కును పరిశీలించారు. పట్టణ పార్కును మరింతగా తీర్చిదిద్దేందుకు గాను ప్రత్యేకించి గడ్డి తీయడం, బెంచీలు ఏర్పాటు చేయడం, బోర్డు ఏర్పాటు, ఆర్వో ప్లాంట్ ఏర్పాటు చేయాలని అటవీశాఖ డిప్యూటీ రేంజ్ అధికారి వి సుధాకర్ రెడ్డిని ఆదేశించారు. ఇందుకు అవసరమైతే నిధులు మంజూరు చేస్తామని చెప్పారు. కలెక్టర్ వెంట నల్గొండ ఆర్డీఓ రవి తదితరులున్నారు.